నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో నిత్యము వైభవోపేతంగా స్వామివారికి నిత్య కళ్యాణోత్సవములతో కూడుకొని పక్షోత్సవములు మాసోత్సవములు కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్తీక మాసం 22వ తారీఖు నుంచి ప్రారంభం జరుగుతుంది. కార్తీక మాసము శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ మాసము దామోదర మాసమని ఈ యొక్క మాసాన్ని అందరూ కూడా తులసి ఆరాధన, కృత్తికా దీపోత్సవ ఆరాధన, స్వామి యొక్క అనుగ్రహం కలగాలని నదీ స్నానాలు, సముద్ర స్నానం చేయడం ఈ యొక్క మాసాన్ని యొక్క విశిష్టత. ఈ మాసంలో భక్తులు ఈ స్వయంభూ పంచనారసింహస్వామి క్షేత్రాన్ని దర్శించి ఈ స్వామి సన్నిధిలో విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం భక్తులకు ఆనవాయితీ. వార్షికంగా ప్రతి భక్తుడు కూడా ఈ క్షేత్రానికి వచ్చి పుష్కరణలో స్నానమాచరించి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేసుకొని స్వామి నృసింహుని దర్శించి వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవడం ఈ క్షేత్ర ప్రాశస్త్యం. అలాగే కార్తీక పౌర్ణమి అత్యంత విశేషంగా స్వామి సన్నిధిలో అన్నకూట మహోత్సవం చేయడం జరుగుతుంది. ఈ అన్నకూట మహోత్సవంలో స్వామికి అన్నరాశి నిర్వహించి అట్టి ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నకూటోత్సవాన్ని దర్శనం చేసుకున్నట్టయితే స్వామి యొక్క అనుగ్రహంచే ఆరోగ్యం కలుగుతుంది. అలాగే విశేషంగా ఈ మాసంలో మనవాళ మాములు యొక్క తిరునక్షత్రం కూడా మనకి ఈ కార్తీక మాసంలో రావడం ప్రత్యేకత. ఆచార్య పరంపరలో మనకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అన్నట్టుగా తల్లిదండ్రుల తర్వాత మనకు దారి చూపేటువంటి ఆచార్యుడు రామానుజుల వారి తర్వాత మనవాళ మామూలు మనకు అత్యంత విశేషం. ఈ పాంచరాత్ర ఆగమానికి, ఈ యొక్క శ్రీ వైష్ణవ క్షేత్రానికి ఈ మనవాళ మామూలు యొక్క తిరునక్షత్రం అనేక మంది అధ్యాపక స్వాముల చేత ఈ యొక్క దివ్య ప్రబంధ సేవాకాలం, ఈ యొక్క తిరునక్షత్ర మహోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే భక్తులకు ఈ యొక్క ఆశ్వీజ మాసంలో 20వ తారీఖున దీపావళి పర్వదినం, నరక చతుర్దశి ఉదయం స్వామి సన్నిధిలో భక్తులకు స్వామి యొక్క మంగళహారతి ఇవ్వడం, అది దర్శించి తరించడం జరుగుతుంది. సాయంకాలం ధనలక్ష్మి ఆరాధన, స్వామి సన్నిధిలో ధనాగారానికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో విశేషంగా ఆకాశ దీపోత్సవము, అలాగే గోపుర ప్రాకారమయంగా దీపారాధన చేయడం కూడా ఈ యొక్క క్షేత్రానికి ఆనవాయితీ. దర్శించండి. ఈ కార్తీక మాసంలో దర్శించినట్టయితే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తుంది. ఈ యొక్క కార్తీక మాసంలో తులసి ఆరాధన చేయడం, అత్యంత విశేషం. అలాగే ఉసిరిక చెట్టును ఆరాధన చేయడం అత్యంత విశేషం. భక్తులందరూ కూడా ఈ విధంగా స్వామి మనకు అన్ని చెట్టు పుట్ట గుట్ట అన్నీ కూడా మనకు భగవత్ స్వరూపాలే కాబట్టి ఈ యొక్క భగవంతుని ఆరాధిద్దాం, దర్శించి తరిద్దాం. స్వస్తి సమస్త మంగళాని భవంతు.
ఓం షణ్ణో దేవీరవిష్టాయాపో భవంతు వీతయే సంయోరవిశ్రావంతు నః.
పూరయిత్వా ఆపో వా ఇతి అభిమంత్ర్య
ఓం ఆపో ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాపో ప్రణాం ప్రజావాపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుస్యాపో జ్యోతిర్గుస్యాపో ఇదో గుస్యాప సత్యామాప సర్వా దేవతా ఆపభూర్భువస్వ ఆపవో.
దేవస్య ద్వేతి మంత్రేణ ఊర్ధ్వాగ్రం కూర్చం నిక్షిప్య
ఓం దేవస్య త్వా ప్రసవే అశ్వినో బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదరే.
ప్రవో యజ్ఞేష్వితి చ్యుతపల్లవాన్ నిక్షిప్య
ఓం ప్రభో యజ్ఞేషు దేవజంతో అత్యంత్యావా నమోపి పృథివీ ఇషద్యై ఏషాం బ్రహ్మాణధామాని విశ్వా విశ్వజ్ఞయంతే వరిణో నశాఖాః.
యాః ఫలినైర్నారికేల ఫలం నిక్షిప్య
ఓం యాః పరిణీయా అపరా అపుష్పాయాశ్చ పుష్పిణీః.
ప్రదర్శ్య హృదయాయ నమః. శిరసే స్వాహ. శిఖాయ వజ్రకవచాయ హుం. నేత్రాభ్యాం ఔషధ అస్త్రాయ ఫడ్ పద్మ శంఖ చక్ర గదా వనమాల ముద్రాం ప్రదర్శ్య కలశోపరి చక్రముద్రాం దర్శయేద్. ధ్యానం చక్రం కుందం కృపాణం పరశూతవः పంకుశం దండశక్తి
శంఖం గోదండపాశౌ హలముదల
సవ్యైర్దదతు దలబలస్తంభికారాదిదర్పైః
వ్యూహస్తేజోభిమానే నరకవిజయనో జృంభతాం సంపదేవః.
ఇతి ధ్యాత్వాస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పాదయోపాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. సంయోరావృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః. ఓం తద్విజాతవేదయో సంచతుష్పదే.
స్వస్తిర్మానుషేభ్యః శన్నోऽస్తద్విపదే. ఓం శాంతి శాంతి శాంతిః.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి.
లలాట దివ్య ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి.
యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
కుంకుమాదివిలేపనద్రవ్యాణి సమర్పయామి.
పుష్పైః పూజయామి.
ఓం తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః.
దివివ చక్షురాతతం
సుపరిమళధూపమాగ్రాపయామి.
దీపం సందర్శయామి.
ఓం దీప్యస్య జాతవేదోపగ్నం నిరుడితం మమ
పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
యదా భాగశః కదలీఫలాన్ని నివేదయామి. ప్రోక్ష్య పరిహిత్య శోషణదాహన ప్లావనాది విశోచ్య ధర్మముద్రయా వృతీకృత్య
ఓం దేవస్య త్వా దురితం ప్రసవేశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం ఆదదే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి.
సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
ప్రక్షాళయామి.
తాం సమర్పయామి.
సువర్ణమంత్రపుష్పవరదక్షిణాం సమర్పయామి.
మంగళ నీరాజన. ఓం మంగళం చక్రరాజాయ మహనీయ గుణాబ్ధయే పరిష్కారాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంప్రదాయాస్తు మంగళం.
గోవింద సుదర్శన భగవానికి.